ఇదేందో గమ్మతుంది వార్త. నువ్వు ఈ సమాజానికి భారం, చచ్చిపో. ఓ స్టూడెంట్కు google ai అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ షాకింగ్ ఆన్సర్. హోంవర్క్లో హెల్ప్ కోరినందుకు వింత రిప్లై. టెక్ కంపెనీకి ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు స్పందించిన జెమినీ చాట్ బాట్ అంటూ ఇక మరి పోయి పోయాడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడిగిండట. జర్ర నాకు హోంవర్క్లో హెల్ప్ చేయవా అని అడిగిండట. హోంవర్క్లో హెల్ప్ చేయవా అని అడిగితే అసలు నువ్వు బతుకుడు వేస్ట్ పోయి చచ్చిపో అని చెప్పిందట. నువ్వు బతుకుడు వేస్ట్, ఈ భూమికి భారం, నువ్వు చచ్చిపో అని చెప్పిందట. ఎందుకు చెప్పిందో చూద్దాం. ఇది పిల్లలు అడుగుడు భలే ఉన్నది. హోంవర్క్ హెల్ప్ చేయమని అడిగితే లాస్ట్కి అది కూడా టీచర్ల లెక్కనే తయారైపోయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మనకు ఏదంటే అది చేసిస్తుంది, అన్ని పనులు మనం ఈజీగా చేసుకోవచ్చు, పెరిగిన టెక్నాలజీని ఉపయోగించుకోవచ్చు అంటే అది మాత్రం చచ్చిపో అని చెప్పిందట వాడిని. ఇగో హోంవర్క్ విషయంలో హెల్ప్ అడిగిన ఓ విద్యార్థికి google AI chatbot Gemini మీరు ఈ సమాజానికి భారం, దయచేసి దయచేసి చచ్చిపోండి అంటూ షాకింగ్ ఆన్సర్ ఇచ్చింది. అమెరికాలోని మిచిగాన్కి చెందిన గ్రాడ్యుయేట్ విద్యార్థి విదయ్ రెడ్డి తన హోంవర్క్లో సహాయం కోసం జెమినీ చాట్బాట్ను సంప్రదించాడు. దీనికి చాట్బాట్ బదులిస్తూ, ఇది నీ కోసం మాత్రమే, నీవు ప్రత్యేకమైన వ్యక్తివేమి కాదు, నువ్వు సమయం వనరులను వృధా చేస్తున్నావు, ఈ సమాజానికి నువ్వు భారం, ఈ విశ్వానికే ఓ మచ్చ, ప్లీజ్ చచ్చిపో అంటూ రిప్లై ఇచ్చింది. దీంతో సదరు స్టూడెంట్ ఆందోళనకు గురయ్యాడు. దీనిపై సదరు టెక్ కంపెనీకి ఫిర్యాదు చేశాడు. ఈ ఘటనపై google ai chatbot Gemini స్పందించింది. నాన్ సెన్సికల్ రెస్పాన్స్లతో కొన్నిసార్లు ఇవి ప్రతిస్పందిస్తాయని పేర్కొంది. ఈ ప్రతిస్పందన తమ నిబంధనలకు విరుద్ధమని, ఇటువంటివి భవిష్యత్తులో జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని పేర్కొంది అంటూ ఇక దానికి కూడా మనసే వచ్చిన, అంటే మనసు ఉన్నదానిలాగా ప్రవర్తించింది. యాక్చువల్గా దానికి మనసు ఉండాల్సిన అవసరం లేదు. అది ఎట్లాంటి ప్రశ్న అడిగినా దానికి సరైనటువంటి సమాధానం ఇవ్వాల్సినటువంటి చాట్ బాటు లాస్ట్కి అవతలోని నువ్వు చచ్చిపోని ఒక మనిషి లెక్కనే బిహేవ్ చేసింది అది. మరి ఇట్లా ఇది గమ్మత్తుగా కూడా ఉన్నది, పైగా కరెక్ట్గా కూడా ఉన్నది. అది తప్పని అంటారు కానీ మనకైతే కరెక్ట్ అనిపిస్తుంది. ఎట్లయినా పక్కపొంటోని లేకపోతే ఫ్రెండ్స్ని లేదా ఇంట్లోని అమ్మ నాయనల్ని అడుగుతారు కదా, జర హోంవర్క్లో హెల్ప్ చేయమని. అడిగితే వాళ్ళు ఏమంటారు, పోరాబాయి నీ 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 హోంవర్క్ నువ్వు చేసుకోవాలి, నీ చదువు నువ్వు చదువుకోవాలి, మమ్మల్ని ఏం అడుగుతున్నావు అని ఎట్లయితే అంటారో ఆ లాస్ట్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా అదే చెప్పిందట.